హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది డిసెంబర్ ఫస్ట్ సోమవారం రోజు పొద్దు పొద్దున్నే తీసిన వీడియో షూట్ అనమాట. ఈ ఛానల్లో నాది ఫస్ట్ వీడియో. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే పూజ అయితే కంప్లీట్ చేశాను. ఈరోజు మా స్వామి ఇరుముళ్ళు ఫార్టీ వన్ డేస్ అనమాట. ఈ రోజుకి మా స్వామి మాల వేసుకొని ఇంకా ఇరుముళ్ళ రోజు అనమాట. మార్నింగ్ ఇంకా ఇల్లంతా శుద్ధి చేసి ఇంకా నేను కూడా తలస్నానం చేశాను. మా స్వామి కూడా తలస్నానం చేసి ఇంకా పూజా పీఠం దగ్గర అయితే తన పూజ కూడా చేసుకున్నాడు. నేను తులసమ్మ దగ్గర ఇంట్లో అయితే పూజ చేశాను. ఇంకా ఈరోజు ఇరుముళ్ళు కదా, ఇరుముళ్ళకు కావాల్సిన పూజా సామాగ్రి నిన్న నైటు షాపింగ్ అయితే చేసాము నేను మా స్వామి ఇద్దరం కలిసి. ఇంకా ఇవైతే రెండు పూలదండలు తీసుకోమని చెప్పారు గురుస్వామి. అవి ఇంకా దాంతోపాటు కొన్ని విడుపులు కూడా వేసేవారు. నెక్స్ట్ ఇది ఇరుముడి సంచి. ఇంకా ఇరుముడి సంచిలో అన్నీ వేసి ఇరుముడి కడతారు కదా, ఇంకా ఆ సంచి. నెక్స్ట్ ఏంటంటే శివమాల జోలు దొరకలేదండి. ఎన్ని షాపులు తిరిగినా కూడా అసలు దొరకలేదు. తిరిగి తిరిగి యాస్ట్ వచ్చేసిందనమాట. అదే మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇరుముడి సంచితో పాటు ఇది ఒక చిన్న సంచి కూడా ఇచ్చారు, కానీ శివమాల జోలు అయితే దొరకలేదు. ఇంకా చాలా ఇబ్బంది అనిపించింది. ఇంకా నేనైతే ఒక నిర్ణయానికైతే వచ్చాను. ఏంటంటే ఇంకా మా స్వామి శివమాల డ్రెస్ ఉంటుంది కదా, ఇట్లా చిన్న టవల్ వేసుకుంటారు కదా మెడలో, ఇంకా ఆ టవల్ని కట్ చేసి శివమాల జోలగా కుడతామనేసి ఇంకా డిసైడ్ అయ్యా అనమాట. టవల్స్ కూడా ఎక్కడ దొరకలేదండి. ఇంకా మా స్వామి శివమాల వేసుకునేటప్పుడు శివమాల డ్రెస్ కోసం అయితే చందానగర్ దాటి వెళ్ళాడనమాట మిడ్ నైటు. అప్పుడైతే ఫుల్ వర్షాలన్నమాట. మా స్వామి శివమాల వేసుకునే టైంలో ఫుల్ వర్షాలు, అంటే కార్తీక మాసం స్టార్టింగ్లో ఫుల్ వర్షాలు అనమాట. దీపావళి వెళ్ళిన తర్వాత పాడ్యమి వస్తుంది కదా, పాడ్యమి తెల్లారి విధియే కదా. ఇంకా ఆ రోజు మా స్వామి శివమాల దీక్ష అయితే తీసుకున్నారు. ఇంకా శివమాల డ్రెస్ కోసం అయితే రెండు రోజుల ముందే తిరిగారనమాట. అయితే మా ఏరియాలో అయితే అంత దొరకవు, ఇంకా ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా దూరం వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ ఇరుముడి కోసం అయితే ఒక కేజీ బియ్యం గురుస్వామి యొక్క కవర్లో తీసుకొని రమ్మని చెప్పారనమాట. అవి కూడా కవర్లో పోసి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. మా స్వామి లగేజ్ కూడా మొత్తం సర్దేశాను. ఇంకా ఇరుముడికి అయితే ఇరుముళ్ళు అప్పచెప్పేది అయితే శ్రీశైలం, ఇంకా అయ్యప్ప స్వాములు అయితే శబరిమలై కదా. ఇంకా మా స్వామికి సంబంధించిన బ్యాగ్ అంతా కూడా సర్దేశాను. శివమాల డ్రెస్సులు, ఇంకా టవల్, ఒక బెడ్షీటు, ఇంకా వాటర్ బాటిల్ అని ఇంకా అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా సర్దేశాను. ఇంకా నేను కిచెన్లోకి వచ్చి ఇంకా రైస్ అయితే కడిగి పెట్టాను. రైస్ కడిగేసి నానిందనమాట. నానిన తర్వాత ఇంకా కుక్ చేస్తే పని అయిపోతుంది కదా, ఇంటికి వచ్చిన తర్వాత తినేయచ్చు అనేసి ఇంకా స్టవ్ అయితే ఆన్ చేశాను. నెక్స్ట్ ఇటువైపు అయితేనేమో ఇంకా ఈరోజు పప్పు చేద్దామనేసి బచ్చల కూర పప్పు, అందులో ఒక చిన్న టమాటా, ఇంకా చింతపండు ఏమి వేయట్లేదండి, ఒక టమాటా అయితే తీసుకున్నాను. ఇంకా అదే బచ్చల కూర అయితే నీట్గా టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసి ఇంకా కట్ చేస్తున్నాను. ఇంకా మా చిన్న స్వామి కూడా రెడీ అయిపోయాడు, తను కూడా స్నానం చేసి వచ్చాడు. మా స్వామి అనమాట అక్కడ కనిపించేది. ఇంకా తనకి వీడియో షూట్ చేసే సంగతి తెలియదు, ఇంకా సడన్గా వచ్చేసారనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కొన్ని ఫ్రూట్స్ ఉంటే ఫ్రిడ్జ్లో ఆ ఫ్రూట్స్ తీసుకోవడానికని కిచెన్లోకి అయితే వచ్చారు.
ఇంకా నేను అంటే కుకింగ్ సెక్షన్ కంప్లీట్ అయినా కాకపోయినా కూడా ఇంకా మార్నింగే టెంపుల్కి అయితే వెళ్ళాలి, ఇరుముళ్ళు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. అందుకనే ఇంకా అన్నీ అయితే సర్దుకున్నాను. సరే మా స్వామి రెడీ అయ్యేలోపు ఈలోపు ఈ చిన్న వర్క్ కూడా చేసేస్తే ఇంకా ఇంటికి రాగానే ఆకలి వేస్తుంది కదా, ఇంకా తినేయచ్చు అనేసి ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మా స్వామి కూడా త్వరగా రెడీ అవ్వని చెప్తున్నారు అనమాట. ఇంకా నేనైతే రెడీ అయి ఏం లేదండి, నైటీ చేంజ్ చేసుకొని ఇంకా శారీ కట్టుకుందాం అనేసి శారీ కూడా తీసి పెట్టుకున్నాను. మా చిన్న స్వామికి అయితేనేమో కుర్తా పైజామా ఆల్రెడీ డ్రెస్ తీసి ఇచ్చాను. తను కూడా స్నానం చేసి ఇంకా రెడీ అయి ఉన్నాడు. ఇంకా నేనేంటంటే పిల్లలు కదా వాళ్ళకి తెలియదు, ఇంకా బెడ్ల మీద ఏమీ కూర్చోవద్దు పడుకోవద్దు అని చెప్పాను. ఇంకా పిల్లలు ఏంటంటే కొంచెం కష్టంగానే ఉంటుంది వాళ్ళకి, కాకపోతే వాళ్ళకి తెలియదు కదా, సడన్గా వెళ్ళి పడుకోవడం కూర్చోవడం చేస్తుంటారు. ఇంకా చైర్ వేసాను అనమాట, హాల్లో చైర్ వేస్తే ఇంకా ఆ చైర్లోనే కూర్చోమని చెప్పాను. ఇంకా చైర్లో కూర్చొని ఇంకా మొబైల్ చూస్తున్నాడు. ఇంకా ఇటువైపు ఏమో విష్ణు సహస్రనామాలు. మార్నింగ్ లేవగానే ఫస్ట్ టీవీ ఆన్ చేస్తాను నేను. డివోషనల్ సాంగ్స్ వినాలంటే నాకు చాలా ఇష్టము. ప్లస్ ఏంటంటే మార్నింగ్ టైంలో మైండ్ కూడా ఆ డివోషనల్ సాంగ్స్ వింటే మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా అవి ఫస్ట్ ఎప్పుడు లేచినా కూడా ఇంకా టీవీ ఆన్ చేసి ఇంకా దేవుని పాటలు వింటూ కిచెన్లో వర్క్ చేస్తూ ఉంటాను. అటు పాటలు వింటూ ఇటు నా పని కూడా అయిపోతుంది. ఇంకా అక్కడ కొంచెం కట్ చేసిన తర్వాత బౌల్స్ అవి ఉంటే కొంచెం క్లీన్ చేసి ఇంకా అక్కడ బాస్కెట్ ఉంది కదా, బాస్కెట్లో అయితే వేసాను. ఇంకా స్టవ్ కూడా ఆన్ చేసి వచ్చాను. ఈలోపే ఇంకా నేను రెడీ అయిపోయాను. నేను ఫాస్ట్గానే రెడీ అవుతానులేండి. ఇంకా శారీ అయితే కట్టుకున్నాను, సింపుల్ శారీనే. కాకపోతే ఏంటంటే ఒక టూ త్రీ టైమ్సే యూజ్ చేశాను ఈ శారీని. ఇంకా ఇది ఒక ఫోర్త్ టైమో థర్డ్ టైమో అంత కరెక్ట్గా గుర్తులేదులేండి. ఈ శారీ అంటే నాకు చాలా ఇష్టం, కలర్ కూడా చాలా నచ్చిందనమాట. ఇంకా ఈ సింపుల్ శారీనే కట్టుకున్నాను. ఫస్ట్ కొంచెం yellow and maroon border sari తీసుకున్నాను, కానీ ఇంకా అది కట్టుకుంటే అంత కంఫర్ట్గా అనిపించదు నాకు ఎందుకో. ఇంకా ఇట్లా డైలీ వేర్ శారీస్ ఉంటాయి కదా, ఇంకా అవి కట్టుకుంటేనే చాలా మనకి కంఫర్ట్గా ఉంటుందనేసి. ఇంకా ఇది కూడా కొత్త చీరే కదా, ఒక త్రీ టైమ్స్ ఏమో అలా కట్టుకున్నాను. ఇంకా ఈ శారీ కలర్ కూడా నాకు నచ్చింది, ఇంకా అందుకే తీసి చకచకా ఫాస్ట్గా రెడీ అయిపోయాను. ఇక్కడ ఇక కుక్కర్ కూడా పెట్టేసాను చెప్పాను కదా. ఇక్కడ అంటే కుకింగ్ స్టార్ట్ చేస్తే ఇంకా నేను వెళ్ళి రెడీ అయ్యి వచ్చాను. పప్పు కూడా కుక్ అయిపోయింది. ఇక్కడ రైస్ కూడా ఎండింగ్లోకి వచ్చింది. అంటే ఉమగిలుతుంది అని అంటారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ అట్లా స్టవ్ మీద ఉంచితే ఇంకా రైస్ కూడా కుక్ అయినట్లే. ఇక్కడ కుక్కర్ లిడ్ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి ఇంకా ప పప్పు అయితే పోపు పెట్టేస్తే ఇంకా ఈ వర్క్ కూడా కంప్లీట్ అవుతుంది. ఇంకా మా స్వామి ఏమో ఇంకా ఐరన్ అవి చేసుకుంటున్నాడు. కొంచెం అంటే ఫోల్డ్ చేస్తుంటాం కదా డ్రెస్సులు ఉతికేటప్పుడు, ఇంకెట్లా పడితే అట్లా ఆరేసేటప్పుడు కొంచెం ముడతలు పడుతుంటాయి కదా, ఇంకా ఆ ముడతల్ని కొంచెం ఐరన్ చేసుకుంటున్నాడు. ఇంకా ఈరోజు మార్నింగ్ ఏంటంటే నేను టూకే లేచాను, ఎర్లీ మార్నింగ్ లేచాను. ఇంకా స్వామి ఇరుముళ్ళు ఉన్నాయి, ఇంకా చకచకా పనులన్నీ చేసుకోవాలి, ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలనే ఉద్దేశంతో ఇంకా ఫా ఎర్లీగానే లేచాను. అనుకున్న టైంకే పనులన్నీ అయిపోయినాయి.
ఇంకా అవి కొంచెం బట్టలు ఇట్లా ఫోల్డ్ అయినట్టు అనిపిస్తే ఇంకా అదే కొంచెం ఐరన్ చేస్తున్నాడు. అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి ఫోర్ థర్టీ లోపండి నేను బయట బాల్కనీ క్లీన్ చేసి అంటే మాప్ పెట్టేసి లోపలికి వచ్చి ఇంకా వర్క్ చేసుకున్న సన్న తుంపర్లాగా వర్షం అయితే పడింది. చాలా భయం వేసింది అనమాట. ఇంకా అసలే ఈరోజు ఎర్లీగా వెళ్ళాలి, ప్లస్ ఏంటంటే వర్షం తగులుకుంది ఏందని భయం వేసింది. ఇంకా కొద్దిసేపటి దాకా అట్లా పడిందిలే కానీ ఆ తర్వాత అయితే ఇంకా వర్షం అయితే ఏం లేదు, అమ్మాయి అనిపించింది నాకైతే. ఇక్కడైతే పప్పు కోసం పప్పు తాలింపు కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా నైట్ వచ్చేటప్పుడు కొన్ని వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చాను, ఎందుకంటే స్వామి ఇంట్లో ఉండరు కాబట్టి టమాటో, కొత్తిమీర, ఇంకా గంగవాయల కూర, బచ్చల కూర అవి తీసుకొచ్చాను. ఎక్కువ కూరగాయలు ఏం తీసుకురాలేదు. ఇంకా స్వామి అంటే ట్యూస్డే కానీ లేదంటే వెన్స్డే ఎర్లీ మార్నింగ్ కానీ వస్తా అని చెప్పారనమాట. ఇంకా ఎక్కడికి ఏమేమి వెళ్ళను, డైరెక్ట్గా అక్కడ శ్రీశైలానికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని ఇరుముడి తీసేసి ఇంకా వెంటనే రిటర్న్ అవుతామని చెప్పారు. ఎందుకంటే ఇంట్లో ఉండేది ఇద్దరమే కాబట్టి కొంచెం నాకు కూడా భయం వేస్తుంది. ఇక మా చిన్ను ప్లస్ ఏంటంటే మా చిన్ను స్కూల్ కూడా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ఇంకా తను ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాడు, ఈవినింగ్ వచ్చేసరికి మళ్ళీ సిక్స్ అంటే స్టడీ అవర్స్ ఉంటున్నాయని చెప్పారు స్కూల్లో, సిక్స్ అట్లా అవుతుంది. స్వామి ఉంటే స్వామి వెళ్ళి ఇంకా స్కూటీ మీద తీసుకొచ్చేవాళ్ళనమాట. అంటే వెళ్ళేటప్పుడు వ్యాన్లో వెళ్తాడు కానీ రిటర్న్లో అయితే స్టడీ అవర్స్ ఉంటాయి కాబట్టి ఫోర్ థర్టీకే స్కూల్ అయిపోతుంది. ఇంకా సిక్స్ వరకు తనకి స్టడీ అవర్స్ ఉంటాయి కాబట్టి ఇంకా సిక్స్కి అయితే రిటర్న్ వ్యాన్ ఉండదన్నమాట, స్కూల్ వ్యాన్ ఉండదు, వెళ్ళి మనమే తీసుకొని రావాలి. ఇంకా అదే బాగా అనిపించింది. ఇంకా ఈ రెండు విషయాలను దృష్టిలో పెట్టుకొని స్వామి అయితే వెంటనే వచ్చేస్తా అని చెప్పేశారు. ఇక్కడ పప్పు కూడా కుక్ అయింది. కొంచెం ఇట్లా మెదిపాను అనమాట, పప్పు గుత్తితో మెదిపితే కొంచెం మెత్తగా అవుతుంది కదా, లేదంటే పలుకు పలుకుగా ఉంటుంది. అంటే కొంతమంది ఏమో పలుకు పలుకుగా తింటారు, కొంతమంది ఏమో కొంచెం ఇట్లా పప్పు గుత్తితో ఇట్లా మెదిపితే కొంచెం గుజ్జులాగా ఉంటుంది కదా పప్పు, అట్లా ఇష్టపడతారు. నేను దేనికైనా ఇష్టమే, అంటే నాకు కొంచెం పలుకులు పలుకులు ఉన్నా పర్వాలేదు, కొంచెం ఇట్లా పప్పు గుత్తితో ఇట్లా మెదిపినా కూడా ఇష్టంగానే తింటాను. నాకు పప్పు అన్న అంటే పప్పు పప్పుతో ఏ కూర చేసినా కూడా ఇష్టమే అనమాట. ఇక నెక్స్ట్ ఏంటంటే బ్యాగ్ అంతా కూడా సర్దేశాను. ఇంకా ఏమీ తినలేదనమాట, బ్రష్ చేసి ఇంకా అలా ఉన్నాము. స్వామి ఇరుముళ్ళు అయ్యే ఇంటికి వచ్చేదాకా కూడా ఏమీ తినకూడదు, తాగకూడదు, స్వామి కూడా అంతే. ఇంకా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవ్వాలనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను ఇక ముందు వీడియోస్ ఎప్పుడు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుందన్నమాట. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని అసలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఒక లైక్ ఇచ్చి కామెంట్లో మీ ఒపీనియన్ తెలపండి. నా ఫస్ట్ వీడియో ఎలా ఉంది, ఎలా చేశాను అనేది మీ కామెంట్లో మీ ఒపీనియన్ తెలపండి. ఇంకా ఈరోజు డిసెంబర్ ఫస్ట్. ఇంకా ఈ నెల రోజులు కూడా చాలా ఫాస్ట్గా గడిపో గడిచిపోయాయి అనమాట. ఫస్ట్లో ఏంటంటే శివమాల దీక్ష తీసుకున్నప్పుడు చాలా భయం వేసింది, రోజులు ఎలా గడుస్తాయో ఏమో అనేసి మస్తు టెన్షన్ పడ్డాను. ఫస్ట్ వన్ వీక్, ఆ తర్వాత సెకండ్ వీక్, థర్డ్ వీక్ అట్లా గడిచిన కొద్దీ ఇంకా ఈజీ అనిపించింది. కాకపోతే ఇంత తొందరగా అయిపోయింది ఏంది అనిపించింది అనమాట. ఈరోజు వచ్చేసరికి ఇంత ఫాస్ట్గా అయిపోయింది ఏంది, ఫార్టీ వన్ ఫార్టీ డేస్ కూడా అనిపించింది. ఫస్ట్లోనేమో ఎప్పుడైపోతాయి అనిపించింది. ఇంకా డేస్ గడిచిపోతూ ఉంటే ఇంత తొందరగా అయిపోయినాయి, అసలు పూజ చేసినట్లే లేదనిపించింది అనమాట. చివరి రోజు కొంచెం నాకు అంటే ఈ వన్ మంత్ కూడా, ఈ ఫార్టీ డేస్ వన్ మంత్ కాదండి, ఈ ఫార్టీ డేస్ కూడా ఎర్లీ మార్నింగ్ లేవడం, త్రీకి లేవడం, ఇల్లంతా శుద్ధి చేసుకోవడం, తలస్నానాలు చేయడం, ఇంకా ఫైవ్ థర్టీ ఫైవ్ లోపే ఇంకా ఏది దీపం పెట్టేయడం. మళ్ళీ మా చిన్న స్వామి స్కూల్కి సెవెన్కే వెళ్ళిపోతాడు ఇంట్లోంచి. Van quarter to seven, five to సెవెన్కి అట్లా వస్తుంది, సెవెన్కి ఇంట్లోంచి వెళ్ళిపోతాడు. అట్లా ఈ ఫార్టీ డేస్ కూడా చాలా ఫాస్ట్గా గడిచిపోయాయి అనమాట. అసలు అంటే కొంచెం హార్డ్ వర్క్ ఎక్కువ అయినా కూడా ఒక సిస్టమేటిక్గా గడిచిపోయింది. ఈ ఫార్టీ డేస్ పీరియడ్ కూడా ఒక సిస్టమేటిక్గా గడిచిపోయింది అనమాట. ఇంకా శివమాల దీక్ష మా స్వామి తీసుకున్నారు. ఇంకా నేను నాకు అంటే నాకు చేతనంత నేనైతే ఇంకా స్వామికి వండి పెట్టాను, ఇంకా అన్నీ చేశాను అనమాట. ఇంకా ఏదైనా ఇంకా ఏమైనా తప్పులు ఉంటే మాత్రం ఆ శివయ్య క్షమించాలి. నాకు చేతనంత పని అయితే నేను చేశాను. పూజ అయినా ఇంకా స్వామికి భిక్ష పెట్టడమైనా అట్లా ఇంకేమైనా తప్పులు తెలిసి తెలియక తప్పులు ఏమైనా చేసినా కూడా ఆ శివయ్యని క్షమించమని కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే పప్పు అయితే పోపు పెడుతున్నాను. పప్పు పోపు పెట్టడం కూడా అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే రైస్ కూడా కుక్ అయింది, స్టవ్ కూడా ఆఫ్ చేశాను. ఇంకా మా స్వామి ఏదో ఇంకా పిలుస్తుంటే ఇంకా అదే మాట్లాడుతున్నాను అనమాట స్వామితో. ఇంకా అది ఇది అడుగుతున్నాడు, అన్నీ సర్దావా అంటే అన్నీ సర్దడం అయిపోయింది, ఇంకా మీరే రెడీ కావాలని చెప్పాను. ఇంకా ఈలోపు మా చిన్న స్వామి వచ్చారనమాట. నేను వీడియో చేస్తున్నాను కదా, ఫస్ట్ వీడియో ఎలా చేస్తున్నాను అనేసి ఇంకా వీడియోలోకి అయితే వచ్చి హాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. నాకు కూడా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే చాలా రిజర్వ్డ్ పర్సన్ అనమాట, ఎక్కువగా మాట్లాడు, కానీ మాట్లాడిస్తే మాత్రం ఖచ్చితంగా మాట్లాడతాడు. కానీ తనంతట తాను ముందైతే మాట్లాడు అనమాట. ఎవరైనా ఫస్ట్ పలకరిస్తే ఇంకా తను మాట్లాడతాడు. అట్లా కొంచెం రిజర్వ్డ్గా ఉంటాడు అట్లా. కానీ ఇంకా స్టడీ విషయంలో మాత్రం పర్ఫెక్ట్గా ఉంటాడు. డిసిప్లిన్ అయినా స్టడీ అయినా. ఫస్ట్ వీడియోలోనే ఇలా చెప్తున్నాను అని అనుకోవద్దు, అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాను, మళ్ళీ ఇలా చెప్పింది అని అనుకోవద్దు. ఇక్కడ కుకింగ్ సెక్షన్ కూడా కంప్లీట్ అయింది, స్టవ్ కూడా ఆఫ్ చేశాను. అయితే నిన్న అసలు చెప్పాలంటే నిన్న ఏది శివమాల జోలె దొరకలేదని చెప్పాను కదా, ఆ శివమాల జోలెనే మా స్వామి టవల్ ఉంటుంది కదా, మళ్ళీ వేసుకునే టవల్ ఉంటుంది కదా, ఆ టవల్ని కట్ చేసి ఇంకా శివమాల జోలె కుట్టానమాట. కుట్టి పడుకునేసరికి ట్వెల్వ్ థర్టీనేమో అయింది అయింది. ఇంకా మా స్వామి అయితే హ్యాపీగా ఫీల్ అయ్యాడు. టూ అవర్స్ కూడా ఎక్కడ తిరిగినా కూడా షాప్ టు షాప్ తిరిగినా ఎక్కడ దొరకలేదనమాట. అది శివరాత్రి మూమెంట్లో మాత్రమే దొరుకుతాయని చెప్పారు. ఏ షాప్కి వెళ్ళినా కూడా అయ్యప్ప స్వామి జోలె అంటే అయ్యప్ప స్వామి జోలె మాత్రమే దొరుకుతున్నాయి అనమాట. అయితే శివస్వామికి అది పనికిరాదు కదా, అంటే కలర్ చేంజ్ అవుతుంది కదా, అందుకనేసి ఇంకా వద్దని చెప్పేసి అనమాట. ఇంకా నాకే ఐడియా వచ్చింది ఏంటంటే శివమాల టా మా స్వామి మెడలో టవల్ వేసుకుంటాడు కదా, ఆ టవల్ని కట్ చేసి శివమాల జోలుగా కుడితే ఎలా ఉంటుందనేసి మా స్వామి చెప్పాను. కుట్టడం వచ్చని అడిగాడు అనమాట. అడిగితే మా స్వామి ట్రై చేస్తానని చెప్పాను, కానీ ట్రై చేశాను, పర్ఫెక్ట్గా వచ్చింది. మా స్వామి ఇరుముళ్ళు అయిన తర్వాత ఇంటికి వస్తారు కదా, ఒకసారి అయితే మీకు చూపిస్తాను ఆ కుట్టిన సంచిని ఎలా కుట్టానో. ఫస్ట్ టైం అనమాట కుట్టడము, కానీ పర్వాలేదు, బెటర్గానే ఉంది. వచ్చినప్పుడు చూపిస్తాను. ఇంకా మా స్వామి బ్యాగ్ అయితే అన్నీ సర్దాను, అదే మీకు ఒకసారి చూపించాను అనమాట. ఒక టవల్ పెట్టాను, ఒక బెడ్షీట్ పెట్టాను, ఇంకా శివమాల రెండు డ్రెస్సులు ఉంటాయి కదా, రెండు డ్రెస్సులు పెట్టాను. ఇక్కడ రెడీ అయ్యి కూర్చున్నాను అనమాట. మా స్వామి కోసం వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ మా స్వామి వచ్చారు. మా స్వామి వచ్చిన తర్వాత మా చిన్న స్వామి నేను ఇద్దరం కలిసి కాలు మొక్కాం. ఇంకా ఇంట్లో ఈరోజు ఫార్టీ వన్ డేస్ కదా, ఇంకా ఈరోజు శివమాల ఈ రోజుతో లాస్ట్ కదా, ఇంకా అందుకే ఇద్దరం కలిసి ఇంట్లో అయితే మొక్కేసాము. ఇంకా మా స్వామి కూడా ఇంకా రెడీ అయిపోయి ఊబర్ ఆటోని అయితే బుక్ చేశారు. ఊబర్ ఆటో కూడా వచ్చేసింది, ఒక ఫిఫ్ టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చింది. మా ఏరియాలో అంత తొందరగా రాదు, ఇంకా మా లక్కేమో అనిపించింది ఆ రోజు. ఇంకా ఆటో బుక్ చేశారు. ఇంకా ఆటో ఎక్కేసి ఇంకా మాకు దగ్గరలో అంటే వన్ కిలోమీటర్లో వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో భ్రమరాంబిక మల్లికార్జున స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ సినిమా షూటింగ్స్ కూడా జరుగుతాయి అన్నమాట. పుష్ప వన్, పుష్ప టూ సాంగ్లో ఇక్కడ జరిగిందనమాట. ఒక సాంగ్ అయితే ఇక్కడ షూట్ చేశారు. ఎవ్రీ మూ ఎవ్రీ సినిమాలో కానీ లేదంటే సీరియల్స్లో కానీ ఇక్కడ ఖచ్చితంగా షూటింగ్లు అయితే జరుగుతాయన్నమాట. అదే మీకు ఒకసారి చూపిస్తున్నాను. అయితే ఈ టెంపుల్కి బ్యాక్ సైడ్లో ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఇక్కడ ఒక శివలింగం ఉంది, ప్లస్ అక్కడ దాని పక్కనే ఒక అమ్మవారు చిన్న విగ్రహము ఉందన్నమాట. ఇక్కడ ఇంకా నేను గుడి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేయమని చెప్పారు గురుస్వామి. నేను మా చిన్న స్వామి ఇద్దరం కలిసి ఐదు ప్రదక్షిణలు చేసిన తర్వాత ఇంకా నంది రెండు చెవుల మధ్య నంది చెవుల మీద ఇట్లా వేలు పెట్టేసి శివని చూడాలని చెప్తారు కదా, ఇంకా అట్లా చూశాను. చూసిన తర్వాత ఇంకా నంది చెవులే మన మనసులో ఏదైనా కోరుకుంటే చెప్పుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని అంటారు. అందుకనే నేను ఇంకా నంది చెవులు అయితే నా మనసులో ఉన్న కోరిక అయితే చెప్పుకున్నాను. ఇక్కడ ఇంకా శివమాల గురుస్వామి అయితే వచ్చారు. ఇంకా ఇక్కడ పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా మేము పూలదండలు తీసుకొచ్చాం కదా, అదొకటైతే మా స్వామి మెల్ల వేశారు.
ఇంకా మా స్వామితో పాటు ఇంకో స్వామి కూడా ఉన్నారు. వాళ్ళిద్దరికీ కలిసి ఇంకొకేసారి ఇరుముళ్ళు అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ మా చిన్న స్వామి వీడియో షూట్ చేస్తున్నాడు అనమాట. కొంచెం ఏంటంటే ఇబ్బందిగానే ఫీల్ అయ్యాడు. కొంచెం వీడియో షూట్ చేయన చిన్న స్వామి అని చెప్పాను. అయితే కొంచెం డిస్టెన్స్లో ఉండి వీడియో షూట్ చేశాడు. నేను ఇంకా అప్పుడప్పుడు క్లోజప్లో ఇట్లా తీసి జూమ్ చేసి వీడియో షూట్ చేయమని చెప్పొచ్చాను అనమాట. ఇక్కడ గురుస్వామి ఇంకా అవి ఇవి అన్నీ అడుగుతున్నాడు. అన్నీ అడుగుతుంటే ఇంకా అన్నీ తీసుకొచ్చానని ఒకసారి మొత్తం బ్యాగ్లోంచి బయటకు తీసి అన్నీ ఒక కవర్ మీద పెట్టేశాను అనమాట. అంటే గురుస్వామి కనిపించే విధంగా అన్నీ పెట్టేశాను. ఇంకా గురుస్వామి దగ్గరకు పిలిచి ఇట్లా బియ్యం అడిగారనమాట. నేను ఇంటి దగ్గర ఒక కేజీ బియ్యం కవర్లో పోసాను. అంటే కేజీ బియ్యం తీసుకురమ్మని చెప్పారు. ఇంకా సన్న బియ్యమే తీసుకెళ్ళాము. అంటే మేము రెగ్యులర్గా తినే రైసే తీసుకెళ్ళాము. ఇంట్లో రేషన్ బియ్యం ఉన్నాయి కానీ ఇంకా అవేమీ తీసుకెళ్ళలేదు. ఇంకా ఇరుముళ్ళు కదా అనేసి ఏమో నా సాటిస్ఫాక్షన్ కోసం అయితే మేము తినే రైస్ని ఇంకా తీసుకెళ్ళాను. అయితే మేము తినే రైస్ అయితే కొంచెం కొద్ది కొద్దిగా ఒక టిన్లో పోసి పెట్టుకుంటాను. ఆ టిన్లో అయిపోగానే మళ్ళీ ఆ టిన్ క్లీన్ చేసి మళ్ళీ ఫ్రెష్గా పోసుకుంటాను. స్టీల్ డ్రమ్లో ఉన్నటువంటి రైస్ మొత్తం కూడా మేము ముట్టుకోను అనమాట. నేనైతే కొద్ది కొద్దిగా ఒక చిన్న క్యాన్లోకి తీసి పెట్టుకుంటాను. ఇంకా ఫ్రెష్ రైసే కాబట్టి ఇంకా స్టీల్ డ్రమ్లో ఉన్న రైస్ని ఒక కేజీ తీసుకొని కవర్లో తీసుకొచ్చి పెట్టాను. అయితే స్వామి ఇరుముల్లోకి ఇట్లా ఐదు గుప్పెట్లు, ఐదు దోశలు అంటారు కదా, ఐదు దోశ ఇట్లా బియ్యం పోయమని చెప్పారు. అయితే నాకు ఫస్ట్ టైం అనమాట మా మా స్వామి మాల వేసుకోవడం ఫస్ట్ టైము. ఇంకా నాకు ఫస్ట్ తెలియలేదు, అంటే చూపించారు, తర్వాత పోసాను. ఇంకా ఫస్ట్ టైం కదా, కొంచెం కొంచెం అంటే తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అంటారు కాబట్టి గురుస్వామి ఫస్ట్ టైం కాబట్టి మీకు నో ప్రాబ్లం అని చెప్పారనమాట. తర్వాత సెకండ్ టైం అయితే మంచిగానే పోసాను. ఇక్కడ మా చిన్న స్వామిని అంటే ఫస్ట్ భార్యస్వామిని పిలిచి ఇట్లా ఐదు దోసల బియ్యం ఇరుములు సంచి ఉంటుంది కదా అందులో పోయమన్నారు. తర్వాత కొడుకు స్వామిని అంటే మా చిన్న స్వామిని పిలిచారు. ఐదు దోసట్ల బియ్యాన్ని ఇరుముడి సంచిలో పోయమని చెప్పారు. ఇంకా మా చిన్న స్వామి కూడా ఐదు సార్లు అట్లా పోసారనమాట. ఇక్కడేమో ఇంకా వేరే గురు స్వామి అని చెప్పారు కదా, ఆ స్వామి వాళ్ళ మాత, ఇంకా నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ భార్య. ఇక్కడ చిన్న పాప కనిపిస్తుంది కదా వాళ్ళ పాప, ఇంకో బాబు పక్కన ఉన్నాళ్ళండి, ఆ చిన్న బాబు. ఇంకా వీళ్ళిద్దరూ అంటే ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తుంటారు. ఇంకా ఇద్దరికి ఒకేసారి ఇరుముళ్ళు అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా చిన్న బాబు, మా స్వామి పక్కన స్వామి ఉన్నారు కదా, ఆ స్వామి వాళ్ళ కొడుకు అనమాట, చిన్న బాబే. ఇంకా మా స్వామి పక్కన ఉన్న స్వామి ఫోర్త్ టైం అంట శివమాల వేసుకోవడం. మా స్వామి చెప్పారనమాట. మా స్వామి అయితే ఫస్ట్ టైం అనమాట వేసుకోవడం. కొంచెం మాకు ఫస్ట్ తెలియలేదు, ఇంకేందంటే కొంచెం తడబడుతూ అటు ఇటు కొంచెం తడబడ్డానమాట. అంటే ఫస్ట్ టైం కాబట్టి తెలియలేదు మాకు కూడా. ఇంకా తర్వాత వన్ వీక్ అయిన తర్వాత మాకు అలవాటైపోయింది. ఇంకా ఏదైనా చేస్తూ చేస్తూ ఉంటే ఈజీ అయిపోతుంది కదా. తినగ తినగ వే వేము తీయగానుండ అంటారు కదా, అట్లా వన్ వీక్ గడిచిన తర్వాత ఇంకా మాకు కూడా పనులు చేసుకోవడం ఈజీ అయిపోయింది. ఇంకా ఫస్ట్ వన్ వీక్ వరకు కొంచెం అటు ఇటు తడబట్టడం అట్లా చేయడం జరిగింది. వన్ వీక్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మేము కూడా సెట్ అయిపోయాం అనమాట. ఇంకా వర్క్కి అంటే ముందు స్వామికి భిక్ష ప్రిపేర్ చేసేటప్పుడు ఏదైనా ఫస్ట్ స్వామికి తీసి అన్నీ పక్కన పెట్టాలన్నమాట. పాలు కానీ పెరుగు కానీ ఇంకా అల్పాహారం కానీ భిక్ష కానీ, ఏకభుక్తం అంటే ఒంటిపూట భోజనం అంటారు కదా, ఆ భోజనం కూడా మనం వండిన తర్వాత ముందు స్వామికి అన్నీ పక్కన తీసి పెట్టాలి. కర్రీ కానీ ఇంకా రైస్ కానీ ఏ పదార్థాలు అంటే ఏం వండినా కూడా ముందు స్వామికి పక్కన తీసి పెట్టిన తర్వాతనే ఇంకా మనం ఏమన్నా తినాలి అట్లా. ఇంకా అంటే దీక్ష తీసుకున్న వాళ్ళు ఇంట్లో ఎవరైనా అట్లా చేసి ఉంటే వాళ్ళకైతే తెలుస్తుంది. నాకు ఫస్ట్ టైం కాబట్టి నాకు తెలిసిందనమాట. ఇంకా స్వామి అయితే ఇరుములు కట్టేశారు, ఇంకా పక్కన పెట్టారు. ఇంకా మా స్వామి ఏమో ఇంకా గురుస్వామి ఏదో చెప్పారు తీసుకురమ్మని, ఇంకా అదే తీసుకొచ్చాను. తీసుకురావడానికని వెళ్ళాను అనమాట. బ్యాగులన్నీ కూడా ఒక పక్కన పెట్టేశాను. ఇంకా ఇక్కడ పక్కన పెడితే అడ్డుగా ఉంటుందనేసి నంది పక్కన అట్లా పెట్టేసాను అనమాట. ఇంకా అన్నీ ఒక్కొక్కటి అడుగుతూ ఉంటే ఇంకా అన్నీ కూడా ఇచ్చేసాను. ఇంకా జోల కూడా నేనే కుట్టానని చెప్పాను కదా, ఇంకా జోల దొరకలేదని అనుకున్నారు. గురుస్వామికి ఫస్ట్ నైట్ ఫోన్ చేశాను అనమాట. ఇట్లా నైట్ టెన్ వరకు ఇట్లా షాప్లోనే తిరిగాము, ఇట్లా జోల దొరకలేదు స్వామి అంటే పర్వాలేదులేండి అని చెప్పారు. అయితే సరే ఇంకా అదొకటి లోపం ఎందుకు అనిపించింది నాకు కూడా, అందుకే నేను స్టిచ్చింగ్ చేస్తాను, ఇంకా టవల్ ఉంటే నేను స్టిచ్చింగ్ చేస్తానని చెప్పేసి ఇంకా ఫ్యాన్సీ స్టోర్లో జిప్ కోసం అయితే వెతికాను. కానీ షాప్లో ఆల్రెడీ క్లోజ్ అయినాయండి, ఎందుకంటే వింటర్ సీజన్ టెన్ అయింది అప్పటికే టైము. ఇంకా బుక్ స్టాల్లో అదేంటో కానీ మేము రెగ్యులర్గా వెళ్ళే బుక్ స్టాల్లో అసలు ట్రై చేద్దామనేసి జిప్పులు ఉన్నాయని అడిగాము. ఫస్ట్ లేవని చెప్పాడు, తర్వాత ఐడియా వచ్చి ఉన్నాయనుకుంటా అని చెప్పేసి ఉండమని చెప్పాడు. చూస్తే ఇంకా జిప్స్ అయితే కనిపించాయి. ఇంకా దాంట్లో శివమాల కలర్ అంటే గంధం కలర్ జిప్ ఉంటే ఇంకా గంధం కలర్ జిప్ని తీసుకొని వచ్చి ఇంకా శివమాల జోలు అయితే కుట్టాను. పర్ఫెక్ట్గానే వచ్చిందండి, పర్వాలేదు. ఒకసారి వచ్చిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ట్వెల్వ్ థర్టీ అట్లా అయింది అది కుట్టి పడుకునేసరికి. ఇంకా మా చిన్న స్వామిని అయితే బయటికి తీసుకెళ్ళలేదు. మా చిన్న స్వామికి త్రీ డేస్ నుండి కూడా ఫుల్ జలుబు, ఇంకా కొంచెం తను వీక్గా ఉన్నాడు. ఇంకా ఏం చేసామంటే బయట ఇట్లా గేట్ లాక్ వేసుకొని వెళ్ళిపోయాము. మా చిన్న స్వామి ఇంట్లో డోర్ పెట్టుకొని ఇంకా పడుకున్నాడు. ఇంకా జలుబు చేసింది కదా తనకి, ఇంకా కొంచెం హెల్త్ సిక్గా ఉండి పడుకున్నాడు. ఇంకా మేము వచ్చేసరికి మంచి గాఢ నిద్రలో ఉన్నాడు అనమాట. ఇక గురుస్వామి ఏంటంటే ఒక పూలదండ మా స్వామి మెడలో వేశారు. ఇంకో మాల ఉంది కదా, ఇంకో మాల ఏమో ఇద్దరు స్వాములు కలిసి గురుస్వామి మెడలో వేశారనమాట. అయితే మాకు ఇంటి దగ్గరికి పొద్దున్నే ఒక అయ్యప్ప స్వామి మాల వేసుకున్న మా స్వామి వాళ్ళ కొలీగ్ ఒక స్వామి వచ్చారనమాట. వచ్చి ఇంకా పొద్దున్నే మెల్ల దండ వేసి తను ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఆ మాలని తీసుకొచ్చాము. నేనేమో మా స్వామితో చెప్పాను, నేను ఆ మాల ఇంకా నువ్వు వేసుకున్నావు కదా, ఆ మాల మళ్ళీ ఇంకా టెంపుల్కి వద్దులే అని చెప్పాను. కానీ మా స్వామి ఏమో ఏమో గురుస్వామి మళ్ళీ ఏమన్నా అడుగుతారా అని తీసుకొచ్చాడు. అయితే ఆల్రెడీ ఒకసారి మాల వేసుకున్న తర్వాత ఇంకా ఆ మాల ఇంకా మళ్ళీ దేనికి పనికిరాదు కదా, అయితే తీసుకొచ్చామని చెప్తే ఇంకా స్వామి గురుస్వామి ఏం చెప్పారంటే బండి ఉంటే బండికి వేసుకోండి, లేదంటే గుమ్మానికి కట్టుకోమని చెప్పారు. అయితే ఇక ఎట్లాగో బండి టూ వీలర్ ఉంది కదా, ఇంకా సరే ఇంటికి వచ్చిన తర్వాత టూ వీలర్కి కడతామనేసి ఇంకా కవర్లో గ్రీన్ కవర్ కనిపిస్తుంది కదా, ఆ గ్రీన్ కవర్లో అట్లే పెట్టి ఆ బ్యాగ్ మీద పెట్టేశాను. ఇక్కడ ఇరుములు కట్టేటప్పుడు ఇంకా గంధము, పసుపు, కుంకుమ, నెక్స్ట్ హారతి కర్పూరము, నెయ్యి, తేనె అవన్నీ వేస్తారు, అగరొత్తులు అవన్నీ వేస్తారు కదా, అవన్నీ కూడా చిన్న చిన్న డబ్బాలు తీసుకొచ్చాము. అవన్నీ కూడా ఇరుముడి సంచిలో వేసి మూడు కొబ్బరికాయలు తీసుకురమ్మని చెప్పారు. మూడు కొబ్బరికాయలు, బియ్యము, పంచా ఇది పంచామృతాలు అభిషేకం చేస్తాం కదా, పంచామృతాలు అంటారు, అవన్నీ ప్లస్ ఏంటంటే మూడు కొబ్బరికాయలు, బియ్యము, అవన్నీ కూడా ఇరుముడి సంచిలో పోసి ఇరుముడి అయితే కట్టేశారు. మా స్వామిది కట్టి పక్కన పెట్టేశారు. ఇంకా పక్కన ఉన్న స్వామిది అయితే ఆల్రెడీ కట్టడం కూడా అయిపోయింది. ఇంకా అందులో ఏంటంటే ఇంకా జోలే ఉంటుంది కదా, జోల్లో ఏంటంటే ఎవరైనా వచ్చిన వాళ్ళు అంటే తల్లిదండ్రుల వైపు కానీ అత్తగారి వైపు కానీ ఎవరైనా వచ్చినప్పుడు ఆ జోల్లో దక్షిణ వేస్తారు. ఇంకా అది వాళ్ళ ఇష్టం, ఎంత పెట్టినా ఏం లేదులే కానీ అది వాళ్ళ ఇష్టం అనమాట. ఇంకా నేను ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళాను, నా పాకెట్ మనీ ఉంటే తీసుకెళ్ళాను. ఇంకా మా స్వామి జోల్లో వేసాను, ఇంకా పక్కన ఉన్న స్వామి జోల్లో కూడా వేసాను అనమాట. ఇంకా మా స్వామికి అయితే ఒక కొత్త టవల్ తీసుకెళ్ళాలి, ఇరుముళ్ళు పెడతారు కదా తల మీద, ఇంకా కొత్త టవల్ అయితే తీసుకెళ్ళాలి. ఆల్రెడీ ఇంట్లో కొత్త టవల్స్ అయితే ఉన్నాయండి, ఇంకా కొత్త టవల్ని తీసుకెళ్ళాము. ఇంకా మా స్వామికి ఇరుముళ్ళు అయితే తల మీద పెట్టేశారు. ఇద్దరు స్వాములు కూడా పెట్టిన తర్వాత ఇంకా ఇద్దరు స్వాములు కూడా లేచి గుడి చుట్టూ ఐదు సార్లు ప్రదక్షిణ చేయమని చెప్పారు. ఇంకా నేనేం చేశానంటే పక్కన ఇంకా అవన్నీ ఉన్నాయిగా, అవన్నీ కూడా నేను సర్దుకొని ఇంకా బ్యాగ్లో అయితే పెట్టుకున్నాను. ఇరుముడి కార్యక్రమం అయితే అయిపోయింది, అనుకున్న టైంకి అయిపోయింది, హ్యాపీగా జరిగింది. ఫస్ట్ ఏమో నైట్ అయితే మస్తు టెన్షన్ పడ్డాను, ఎలా అవుతుంది, ఎలా ఒక్కదాన్ని ఎలా చేసుకోగలుగుతాను అనేసి. మంచిగానే నేను పని అయితే ఫాస్ట్గా చేస్తానండి. ఇంకా మా స్వాములు అయితే గుడి చుట్టూ ఐదు సార్లు ప్రదక్షిణ అయితే చేస్తున్నారు, ఇద్దరు స్వాములు, మా స్వామితో పాటు మా స్వామి వాళ్ళ కొలీగ్ కూడా. ఇంకా ఇద్దరు ప్రదక్షిణలు చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ క్లైమేట్ అయితే ఎండ వస్తుంది పోతుంది అనమాట, ఏదో నీరెండ అంటారు కదా అలా. ఇంకా గుట్ట మీద కదా క్లైమేట్ అయితే మస్తు కూల్ ఉందండి అసలు. ఇక రోజు చన్నీళ్ళ స్నానము ప్లస్ తల స్నానాలు కదా, ఇంకా అంతా ఆ శివయ్య చూసుకుంటాడని ఆ శివయ్య మీద భారం వేశాను.
ఈ ఫార్టీ డేస్ హ్యాపీగా జరిగిపోయింది, ఒక సిస్టమేటిక్గా జరిగిపోయింది. ఇంకా ఇరుముళ్ళు కట్టిన తర్వాత ఇక్కడ ఒక స్వీట్ మెమరీగా ఉండాలనేసి అక్కడ వీడియో షూట్ అయితే చేశాను. ఒక రెండు ఫోటోలు అయితే దిగాము. ఇరుముళ్ళు కట్టడం అయిపోయిన తర్వాత ఇంకా ప్రదర్శనలు కూడా చేశారు. చేసిన తర్వాత వీళ్ళు వెంటనే ఆటో అయితే బుక్ చేసుకున్నారు. ఆల్రెడీ ఆటో కూడా వచ్చేసింది. ఇంకా గురుస్వామి ఏంటంటే అంటే శ్రీశైలానికి బయలుదేరే ముందు ఇరుముళ్ళు అప్పచెప్పడానికి వెళ్తారు కదా, ఇంకా ముందు అక్కడ గుడి ముందు ఒక టెంకాయ కొట్టి ఇంకా జర్నీ చేయమని చెప్పారనమాట. అంటే ఆ ప్రయాణంలో ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉండడం కోసం అనేసి టెంకాయ అయితే కొట్టమని చెప్పారు. ఇంకా టెంకాయ అయితే తీసుకొచ్చాను ఆ స్వామి పక్కన స్వామికి మా స్వామికి. ఇంకా చెరొక టెంకాయ అయితే తీసుకొని ఇంకా మా స్వామిని ముందు కొట్టమని చెప్పారు. మా స్వామికి దండం పెట్టుకొని టెంకాయ కొట్టమని చెప్పారనమాట. ఇంకా మా స్వామి అయితే టెంకాయ కొట్టారు. ఇంకా పక్కన ఉన్న స్వామి కూడా టెంకాయ అయితే కొట్టేశారు. ఆటో అయితే రెడీగా ఉంది. ఇంకా మా మేమిద్దరమే కదా, నేను మా చిన్న స్వామి కదా ఇంటికి రిటర్న్ అయ్యేది. ఇంకా మా స్వామి ఏం చేశారంటే మా చిన్న స్వామితో ఆటో బుక్ చేయమని చెప్పారు. మేము ఇంకా బయలుదేరుతున్నాం కదా, మీరు కూడా ఇక్కడ ఇక్కడ నుంచి ఇంకా ఇంటికి వెళ్ళమనేసి చెప్పారనమాట. జాగ్రత్తగా వెళ్ళండి పదే పదే చెప్పారు. మా స్వామి క్షేమంగా వెళ్ళి శ్రీశైల అంటే మల్లికార్జున్ని దర్శనం చేసుకొని తన మనసులో ఏమైనా కోరికలు ఉంటే అవి తీరేలా శివయ్యని మొక్కమని అయితే చెప్పి ఇంకా బాయ్ అయితే చెప్పాను. ఇంకా మేము కూడా ఆటో బుక్ చేసుకున్నాము. ఆటో కూడా వచ్చేసింది. ఇంటికి వచ్చాము. ఇంటికి రాగానే ఇంకా ఫస్ట్ ఇంట్లోకి కూడా వెళ్ళలేదండి. గేట్ లాక్ చేసి ఇంకా డోర్ అయితే ఓపెన్ చేసాం కానీ ఇంట్లోకి వెళ్ళలేదు. ఇంకా మాల తీసుకొచ్చాం కదా, అంటే మా స్వామి మెడలో ఇంకో స్వామి వచ్చి మాల అదే పూలదండ వేసానని చెప్పారు కదా, ఇంకా ఆ పూలదండనైతే బండికి కడుతున్నాను. ఇంకా బండికి కడుతుంటే మా చిన్నని వీడియో షూట్ చేయమంటే చేశాడు. అయితే ఆ పూలదండ కొంచెం చిన్నగా అనిపించింది. ఇంకా దారం థ్రెడ్ ఉంటుంది కదా వెనక, అది మొత్తం కూడా ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి ఇంకా హ్యాండిల్ కింద నుంచి తీస్తే మంచిగా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా సైజ్ చూసుకొని ఇంకా మూడైతే వేసాను. ఉచ్చుముడే వేసేయాలండి, ఇట్లా కటిక ముడైతే వేయలేదు. ఎందుకంటే మళ్ళీ మా స్వామి వచ్చిన తర్వాత మళ్ళీ ఏమైనా సర్దుబాటు చేస్తాడేమనేసి ఉచ్చుముడే వేసాను. దండ ఎల్లో అండ్ లావెండర్ కలర్ పూలు చాలా బాగుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి.